Hi friends, mini Sammakka Saralamma జాతర మా విలేజ్ దగ్గర జరుగుతుంది. రెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. భక్తులు వచ్చి సమ్మక్క సారలమ్మ మొక్కుముడి చెల్లిస్తారు. మీరు చూడవచ్చు, షాపులు, బొమ్మల షాపులు అండ్ దేవతల పటాలు, గాజుల షాపులు, చైన్లు, అనేక రకాల బొమ్మల షాపులు ఇక్కడ పెట్టడం జరుగుతుంది. పొద్దున పూట రద్దీ ఉండడం కారణంగా నేను సాయంత్రం పూట ఈ వీడియో తీశాను. ఇసుకెత్తరాళ్ళంత మంది జనం పబ్లిక్ వచ్చారు. బొమ్మలు చూడండి, పైన మొత్తం ఎలా ఖాళీ అయిపోయావు. మీరు చూడవచ్చు, ఇక్కడ ఫిక్స్ రేట్లకు బొమ్మలు అమ్ముతారు.
జాతర జాతర కొండ కోన నడి మధ్యన అడవి బిడ్డ జాతర, తెలంగాణ గడ్డ మీద మేడారం జాతర, ఏకన్నేపల్లి జంగలిలో వన జీవుల జాతర, జల జల జంపన్న నది దాపున జాతర.
పుట్ట మీద పులుల
నీ బెల్లం చల్లినట్టి పంట పొలాలు, పండునంట ధాన్యాలు పుట్లకు పుట్లు,
సర్పాలు పెద్ద పులులు పూజించినట్టి తల్లి నాగులమ్మ చెట్టు కింద నువ్వు కుంకుమ భరణే.
పూజారి మీద పూని వస్తావు గద్దె పైకి, నువ్వు ఆదిశక్తి రూపం వనరాణి జనని. ఏ కన్నేపల్లి ఏ హే కన్నేపల్లి జంగలిలో మా గిరిజనుల జాతర.